జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం చేస్తున్న దీక్షలు మంగళవారం పదకొండవ రోజుకు చేరుకున్నాయి. మంగళవారం దీక్షా విరమణ కార్యక్రమానికి స్థానిక అఖిల బ్రాహ్మణ సేవా సంఘం బాధ్యులు నిమ్మరసమిచ్చి దీక్ష విరమింపజేశారు. అనంతరం ఆశీర్వచనం చేసి దీక్షలు విజయవంతం కావాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామని అన్నారు. అదేవిధంగా బుధవారం అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పలు ఆలయాల్లో పరమశివుణ్ణి ప్రార్థిస్తూ అభిషేకం చేస్తామని, ఆ బోళాశంకరుడు జర్నలిస్టుల మనోవాంఛ నెరవేర్చి వారికి శీఘ్రంగా సొంత గృహంలో ప్రవేశించడానికి ఆ పరమేశ్వరుడు కరుణిస్తాడని ఆశాభావం వ్యక్తం చేశారు.
మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గణానాం త్వా గణపతి ఓహమహి కవిం కవీనాపస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః అగ్నిర్వస్త్రిభవాం బ్రహ్మాయిరాయిర్భవ ఆయిరాయిర్భవ ఇమే శ్రీహే పద్మాస్తే జగందేవస్థలే పుణ్యభుజాజమానే ప్రమోదమానే రవణ్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయు. మీరు ఈ దీక్ష సక్సెస్ కావాలని ఆ గాయత్రి మాతకు, మార్కండేయునికి, రాముల వారికి కోరుచున్నాను.
గత మన ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు ఏదో నా మాత్రంగా కొన్ని ఇళ్లకు కేటాయించారు గవర్నమెంట్. గతంగా అంటే ఇప్పుడు ఒక ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, ఇప్పటి వరకు కేటాయించింది లేదు. కానీ ఒకప్పుడు కొన్ని కొంతమందికి కేటాయించారు, కానీ అందరికీ ఇవ్వాలి. ఇది బాగా రోజుల నుంచి ఉంటున్నది, ఇది గవర్నమెంట్ పట్టించుకోవాలి. ఇప్పుడు మనకు జిల్లా కూడా అయింది కాబట్టి ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చి వీళ్ళందరినీ అది చేయాలని చేస్తున్నాం. జర్నలిస్టులు అంటే ఏదో కాదు, గవర్నమెంట్కు ఉన్ను ప్రజలకు మధ్యన ఉండే మీడియేటర్లు. ఈ మీడియేటర్లు లేకపోతే ఏది కూడా కాదు. తెలంగాణ ఉద్యమంలో చాలా వరకు చేసింది కూడా విలేకరులే. తర్వాత ఈ వీళ్ళు లేకుంటే పేపర్ లేదు, పేపర్ ఉంటేనే విలేకరులు, విలేకరులు ఉంటేనే పేపర్, పేపర్ లేకుండా ఏది కూడా కాదు. అంటే ఇప్పుడు మీడియా కూడా చాలా డెవలప్ అయింది కాబట్టి అన్ని ప్రతిదానికి కూడా వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని.
అఖిల బ్రాహ్మణ సేవా సంఘం తరపున విలేకరులందరికీ వారు చేపడుతున్నటువంటి ఈ యొక్క సామూహిక దీక్షా కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ ప్రతినిత్యం కూడా ప్రజలతో మమేకమై ప్రభుత్వం చేపడుతున్నటువంటి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడంలో ఒక వారధిగా పనిచేస్తూ ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటూ, ఉదాహరణకు గత సంవత్సరంలో సాటి విలేకమిత్రుడు ఒక రాయికల్ మండలంలో వార్తా సేకరణ పోయి ప్రమాదం జరగడం జరిగింది. చాలా దిగ్భ్రాంతికి లోనవడం జరిగింది. ప్రభుత్వం తరపున ఎలాంటి యొక్క సహాయ సహకారాలు కూడా అందించలేని పరిస్థితి ఒక విలేకరులకే ఉన్నది. తమ యొక్క ప్రా ప్రాణాలను, తమ పిల్లలను కూడా వదిలిపెట్టి ప్రతినిత్యం ప్రజలలో తిరుగుతూ వారి వారి యొక్క ఆలోచనలు తెలుసుకుంటూ ప్రజలను జాగృతం చేయడంలో దిశాదశ సమాజాన్ని ఒక మార్గదర్శకులుగా పనిచేస్తున్నారు. అలాంటి విలేకరులు గత ప్రభుత్వమే కేటాయిస్తూ కేటాయించింది అని విన్నవించడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా విలేకరులకు ఇళ్ల స్థలాలు మంజూరు కావడం లేదు. ప్రస్తుతమైన గౌరవనీయులైన మన రేవంత్ రెడ్డి గారు వీటి యొక్క సమస్యను దృష్టిలో ఉంచుకొని అతి తొందరలో వీరికి తగిన అటువంటి ఇళ్ల స్థలాలు కేటాయించడంలో ముందుకు రావాలని దీనికి మేము బ్రాహ్మణ సంఘం తరపున పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. జై బ్రాహ్మణ్, జై. జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలలో కూడా విలేకరులకు మద్దతుగా ప్రాతకాలం అనగా ఉదయాత్పూర్వమే ఈ జర్నలిస్టు చేస్తున్నటువంటి యొక్క సమ్మె విజయవంతం కావాలని ప్రార్థిస్తూ వారి వారి పేర్ల మీద అందరి పేర్ల మీద కూడా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడానికి నిశ్చయించడమే.
దీవెనలు మన మీద ఉండాలని వారు ఉపాసన ప్రతినిత్యం అక్కడ నిర్వహిస్తారు. ఎక్కడ అంటే మన జగిత్యాల్లోని మార్కండేయ మందిరంలో. మరి వారు ఇక్కడికి రావడం ఆ మాత యొక్క మరి కరుణా కటాక్షాలు మన మీద ఉండాలని, అదేవిధంగా ఉమాకాంత్ గారు మా అధ్యక్షులు చెప్పినారు, రేపు ఆలయాలలో మన దీక్ష విజయవంతం కావాలని చెప్పి అభిషేకాలు ఈ శ్రవణ మాసోత్సవం సందర్భంగా కొనసాగుతున్నాయి. మరి జరగాలని చెప్పి వారు కోరడం, లోక కళ్యాణం కోసం మరి మేము ముందుంటామని చెప్పి బ్రాహ్మణ సంఘం నుంచి వచ్చేసి ఈ దీక్ష విరమణ చేయడం బహుశా ఇది విజయవంతం అవుతుందనేటువంటి పూర్తి నమ్మకం మాకుంది. మరి మాలో మంచి స్ఫూర్తి కలిగించినటువంటి బ్రాహ్మణ సంఘ పెద్దలు వారందరికీ కూడా ప్రత్యేకంగా మా జర్నలిస్ట్.